Hello guys, welcome to my channel Mr Naveen Talkies. ఇప్పుడు Devara 2 షెల్వ్డ్ అని చెప్పేసి మనకు ఆబ్వియస్లీగా ఒక చాలా రోజుల నుంచి నడుస్తుంది ఇది. ఎందుకంటే ఆ సినిమాకి సంబంధించిన అప్డేట్స్ ఎటువంటివి లేవు. Devara 1 వచ్చిన తర్వాత మిక్స్డ్ టాక్ వచ్చింది సినిమాకి. కలెక్షన్స్ బాగానే వచ్చాయి కానీ మిక్స్డ్ టాక్ రావడము, ఇంకా టెలివిజన్కి మనకు యాక్చువల్గా ప్రీమియర్స్, టెలివిజన్ ప్రీమియర్స్ ఇంకా పడకపోవడము, ఏ ఛానల్ తీసుకోలేదో మరి ఏంటో తెలియదు. కానీ అప్పట్లో మన <clears throat> pre sales బాగా అయ్యాయి, సినిమా కలెక్షన్స్ బాగా వచ్చాయి, డే 1 బాగా వచ్చాయి, అన్నీ బాగా వచ్చాయి సినిమా. బట్ ప్రీమియర్ పడలేదు ఇంతవరకు, ఏ ఛానల్ తీసుకోలేదని చెప్పి కూడా టాక్ నడుస్తుంది. దానివల్ల Devara 2కి ఎక్కువ డిమాండ్ కూడా ఉండకపోవచ్చు అని చెప్పి కూడా ఒక టాక్ ఉంది. బట్ Devara 1 చూసిన తర్వాత కొన్ని సస్పెన్స్లు అట్లే మిగిలిచ్చారు మనకు. ఆ దేవర కథ ఇంకా మనకు కంప్లీట్గా తెలియదు కాబట్టి అది కూడా చెప్పలేదు ఆ సినిమాలో. సో ఇవన్నీ తెలియాలంటే Devara 2 చూడాలి. Devara 2 రావాలి అంటే ఖచ్చితంగా దానికి సంబంధించిన స్టోరీ చాలా స్ట్రాంగ్గా, బలంగా, ఇలాంటి ఇప్పుడు Devara 1కి వచ్చిన మిక్స్డ్ టాక్ రాకుండా చాలా ప్రిపేర్డ్గా, పకడ్బందీగా ప్లాన్ చేసుకుని సినిమా చేయాలి. సో దానికోసం కొరటాల శివ గారు స్టోరీ మీద ఇంకొంచెం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసుకుంటూ సినిమాని ముందుకు తీసుకెళ్ళాలి. ఆ సినిమా స్టార్ట్ చేసేసరికి చాలా స్ట్రాంగ్ కంటెంట్ ఉండాలి అని చెప్పి Devara 2కి సంబంధించి ఆయన ప్రిపేర్ చేస్తున్నట్టు కూడా కథనాలు నడిచాయి అనమాట. అది కంటిన్యూస్గా అవుతూనే ఉంది. తర్వాత NTR గారు ప్రశాంత్ నీల్తో బిజీగా ఉన్నారు. ఈ సినిమా కంటిన్యూగా యాక్చువల్గా డిలే అవ్వడం వల్ల, కొంచెం ఈ సినిమాకు సంబంధించిన షెడ్యూల్స్ లేట్ అవ్వడం వల్ల ఈ సినిమా టైంకి రిలీజ్ అవుతుందో లేదో కూడా తెలియదు. కాబట్టి NTR గారు ఇదే కాకుండా ఇంకా త్రివిక్రమ్ గారితో ఓకే అయింది, నెల్సన్ గారితో ఓకే అయిందని చెప్పి ఇవి కూడా ఉన్నాయన్నమాట. సో ఈ సినిమాలు ఈ కంటిన్యూస్గా ఈయనకున్న బిజీ షెడ్యూల్స్లో Devara 2 చేయడానికి గ్యాప్ కూడా లేదు ఇప్పుడు. అలాగే కొరటాల శివ గారికి NTR గారికి స్టోరీ పరంగా కూడా విభేదాలు వచ్చాయని కూడా మనకు బయట వినపడినాయి. సో అవన్నీ నిజాలు ఉన్నాయా, నిజాలా కాదా అనేది మనం పక్కన పెడితే, బట్ Devara 2 release అవ్వడానికి మాత్రం నిజంగా చాలా టైం పడుతుంది అది చేయడానికి. మీన్స్ చెప్పాలంటే ఇప్పుడు అనుకున్న బిజీ షెడ్యూల్స్కి ఈ 3 సినిమాలు కమిట్ అయ్యాడు. ఈ 3 అయిన తర్వాతనే నెక్స్ట్ సినిమాకి వెళ్ళాలి, అంటే Devara 2కి వెళ్ళాలి. దేవర ఈ గ్యాప్లో చేయడానికి అంటే ఎక్కడ కూడా ఆయనకి గ్యాప్ లేదు. NTR గారికి కంప్లీట్ షెడ్యూల్స్ టైట్గా ఉన్నాయి. సో Devara 2కి ఈ టైంలో మాత్రం ఇలాంటి టైంలో ఇప్పుడు ఎటువంటి విధంగా కూడా ఛాన్స్ అనేది స్టార్ట్ చేయడానికి షూటింగ్ కానీ ఇది ఇంకేదైనా కానీ లేదు. That Koratala Siva గారు కూడా కొంచెం అన్ఇంట్రెస్టెడ్గా ఉన్నారని కూడా కొన్ని టాక్స్ నడుస్తున్నాయి. ఆయన వేరే స్టోరీ మీద కూడా ఫోకస్ చేస్తున్నారు. వేరే నాగ చైతన్య గారితో మరి సంథింగ్ ఎవరితోనో నెక్స్ట్ ఆయన సినిమా ప్లాన్ చేయబోతున్నారు. దానికి సంబంధించిన స్టోరీ మీద కాన్సన్ట్రేషన్ పెట్టి అది చేస్తున్నారు అన్నట్టు కూడా చెప్పారనమాట. సో NTR గారికి ఈ 3 సినిమాలు అయిపోయి ఆ తర్వాత Devara 2 start అవ్వాలి అనుకుంటే కనుక ఇప్పుడైతే మాత్రం కొరటాల శివ గారు ఇన్స్టెంట్గా ఈ సినిమాకి బ్రేక్ ఇచ్చేసి తర్వాత మళ్ళీ ఈ సినిమాస్ కంప్లీట్ అయ్యే ముందు అంటే కొరటాల శివ గారు ఈ మధ్యలో ఏమైనా సినిమాలు చేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ సినిమా స్టోరీ మీద కాన్సన్ట్రేట్ చేసి ఆ తర్వాత ఎప్పుడైతే వీళ్ళు అనుకుంటారో ఆ టైంకి షూటింగ్ స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. కలెక్షన్స్ పరంగా ఎటువంటి లాసు లేదు, కానీ ఈ సినిమాకున్న నెగిటివిటీ కొంచెం క్రియేట్ అయిపోయింది. స్టోరీ ఏం లేదు, స్టోరీ ఏం లేదు అని చెప్పేసి. మరి కంటెంట్ అనేది నెక్స్ట్ Devara 2కి బాగా స్ట్రాంగ్గా పెట్టుకొని రాగలిగితే ఎన్టీఆర్ గారికి కూడా ఇప్పుడు నమ్మకం కలగాలి. ఎందుకంటే ఇప్పుడు ఎన్టీఆర్ నీల్ సినిమా తీసిన తర్వాత ఇంకా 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 హైప్స్ అనేవి పెరిగిపోతాయి. ఈ సినిమాకి ఆల్రెడీ హైప్ బీభత్సంగా ఉంది. ఇక్కడ నుంచి ఎన్టీఆర్ గారి లెవెల్ అంటే ఇంకా కొంచెం పెరుగుతుంది, హైకి వెళ్ళిపోతాడు ఇంకా కొంచెం. కాబట్టి ఇక్కడ నుంచి స్టాండర్డ్స్ అనేవి ఇంకా కొంచెం ఎక్కువ మెయింటైన్ చేయాలి. Devara 2 వచ్చేసరికి ఇంకా స్టాండర్డ్స్ గట్టిగా ఉండాలి. సో ఎన్టీఆర్ నీల్ సినిమా కంటే ఇంకొంచెం స్ట్రాంగ్ కంటెంట్ పెట్టుకొని రావాలి Devara 2కి. అంత స్ట్రాంగ్గా పెట్టుకొని వస్తేనే Devara 2 సక్సెస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ నుంచి నెక్స్ట్ తీసే సినిమాలు త్రివిక్రమ్ గారిది ఒక pan India film Subrahmanya Swamy story అని చెప్పి కూడా అన్నారు. అదొకటి. అది వచ్చిందంటే ఇంకా ఎన్టీఆర్ రేంజ్ ఇంకా బీభత్సంగా మారిపోద్ది. ఆ తర్వాత వచ్చే సినిమాల మీద ఇంకా ఇంకా ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోతాయి ఎన్టీఆర్ గారి మీద, ఎన్టీఆర్ గారి స్టోరీస్ మీద. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ Devara 2ను ప్రస్తుతానికి అయితే చేయట్లేదు అంతే. తర్వాత పోస్ట్ పోన్ అయ్యి తర్వాత అయితే స్టార్ట్ అయ్యే అవకాశం పక్కా ఉంది. కాకపోతే ఇవన్నీ అవ్వాలి, ఈ స్టాండర్డ్స్ అన్ని మెయింటైన్ చేయాలి. ఇవన్నీ క్లియర్ అయిన తర్వాత Devara 2కి ఓకే, అదే Devara 2కి ముహూర్తం, షూటింగు, ఆ తర్వాత రిలీజ్, ఇవన్నీ కొత్తగా తర్వాత కూడా జరుగుతాయి అనమాట. సో ప్రస్తుతానికైతే షెల్వ్డ్ అని అయితే ఎటువంటి అఫీషియల్ అప్డేట్ లేదు. ఓన్లీ సినిమా పోస్ట్ పోన్ అయింది అంతే. ఇంతకంటే కథనాలు అయితే ఏం లేవు, అంతగా ఆలోచించుకోవడానికి ఏం లేదు. సో ఇది కదా ఇన్ఫర్మేషన్. మీకు నా వీడియోస్ ద్వారా ఇన్ఫర్మేషన్ కొంచెం తెలుస్తుంది అనుకుంటున్నా. అలాగే సినిమా అప్డేట్స్ కోసం కావచ్చు, సినిమా రివ్యూస్ కోసం కావచ్చు, సినిమాకు సంబంధించిన anything, cinema or anything, any some cricket సంబంధించిన కావచ్చు, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేసేయండి. నేను ఇలాగే వీడియోస్ చేస్తూ మీ ముందుకు రావడానికి ట్రై చేస్తూ ఉంటాను. Thank you all.